బైబిల్ సంక్షిప్తంగా 28వ భాగము, నూతన నిబంధన పరిచయము. మత్తయి విషయసూచిక: యేసుక్రీస్తు వంశావళి మరియు ఆయన జననం, బాప్తీసమిచ్చు యోహాను పరిచర్య, యేసు బాప్తీసం మరియు శోధనలు, గలిలయలో యేసు బహిరంగ పరిచర్య, గలిలయ నుండి యెరూషలేముకు, యెరూషలేములోను పరిసరాల్లోనూ చివరి వారం, ప్రభు పునరుత్థానం మరియు ప్రత్యక్షతలు. మార్కు విషయసూచిక: సువార్త ప్రారంభం, గలిలయలో యేసు బహిరంగ పరిచర్య, గలిలయ నుండి యెరూషలేముకు, యెరూషలేములోను పరిసరాల్లోనూ చివరి వారం, యేసు పునరుత్థానం, పునరుత్థానుడైన ప్రభువు ప్రత్యక్షతలు మరియు ఆయన ఆరోహణం. లూకా పరిచయము, బాప్తీసమిచ్చు యోహాను మరియు యేసు జననం మరియు బాల్యం, బాప్తీసమిచ్చు యోహాను పరిచర్య, యేసు బాప్తీసం మరియు శోధనలు, గలిలయలో యేసు బహిరంగ పరిచర్య, గలిలయ నుండి యెరూషలేముకు, యెరూషలేములోను పరిసరాల్లోను చివరి వారం, ప్రభువు పునరుత్థానము, ప్రత్యక్షతలు మరియు ఆరోహణం. యోహాను ప్రస్తావన, బాప్తీసమిచ్చు యోహాను మరియు యేసు తొలి శిష్యులు, యేసు బహిరంగ పరిచర్య, యెరూషలేములోను పరిసరాల్లోను చివరి వారం, ప్రభువు పునరుత్థానము మరియు ప్రత్యక్షతలు, గ్రంథ ఉపసంహారం, గలిలయలో మరొక ప్రత్యక్షత. అపోస్తుల కార్యములు, సాక్ష్యం కొరకు సిద్ధపాటు, యేసు చివరి ఆజ్ఞ మరియు వాగ్దానం, యూదా స్థానంలోకి వచ్చిన వ్యక్తి, యెరూషలేములో సాక్ష్యం, యూదాలోను సమరయలో సాక్ష్యం, యూదాలోను సమరయలో సాక్ష్యం, పౌలు పరిచర్య, మొదటి సువార్త ప్రయాణం, యెరూషలేం సదస్సు, రెండవ సువార్త ప్రయాణం, మూడవ సువార్త ప్రయాణం, యెరూషలేములోను కైసరయలోను రోమాలోను బంధకాల్లో పౌలు. రోమా పరిచయము మరియు ముఖ్యాంశాలు. మానవుని రక్షణ అవసరత, దేవుని రక్షణ మార్గం, క్రీస్తులో నూతన జీవం, దేవుని సంకల్పంలో ఇశ్రాయేలు, క్రైస్తవ నడత, ముగింపు మరియు వ్యక్తిగత శుభవచనాలు. 1వ కొరింథీ పరిచయము, సంఘంలో వర్గ విభజనలు, అనైతిక జీవనము, క్రైస్తవులు మరియు బహుదేవతా ఆరాధకులు, సంఘ జీవితం మరియు ఆరాధన, క్రీస్తు పునరుత్థానము మరియు విశ్వాసుల పునరుత్థానం, యూదయలోని క్రైస్తవుల కొరకు విరాళాలు, వ్యక్తిగత విషయాలు మరియు ముగింపు. 2వ కొరింథీ పరిచయము, పౌలు మరియు కొరింథీ సంఘము, యూదాయలోని క్రైస్తవుల కొరకు విరాళాలు, పౌలు తన అపోస్తలత్వాన్ని సమర్థించు.